Welcome to T P N news. Mulugu జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేట గ్రామంలో ఇటీవలే ప్రపంచ వారసత్వ గుర్తింపు పొందిన రామప్ప శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో హుండీలను ఉదయం పది గంటలకు దేవస్థానం మండపం నందు లెక్కించగా నోట్లు నాలుగు లక్షలు, చిల్లర డబ్బులు ఇరవై వేలు, మొత్తం కలిపి నాలుగు లక్షల ఇరవై వేలు వచ్చినట్లు ఆలయ ఈవో బి శ్రీనివాస్ తెలిపారు.
అంతేకాకుండా దేవాదుల పైప్ లైన్ కాంట్రాక్టర్లు పైప్ లైన్ నిర్మాణం కోసం బాంబులు పేల్చడం వలన దేవాలయం కొద్ది మొత్తంలో దెబ్బతిన్నదని తెలిపారు. ఇటీవల యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయాన్ని పట్టించుకునే నాథుడే కరువయ్యారని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ప్రభుత్వం మరియు దేవాలయ శాఖ వారు వెంటనే స్పందించి దేవాలయ మరమ్మతులకై నిధులను కేటాయించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిశీలకులు డి. అనిల్ కుమార్, ఆలయ రెవెన్యూ ఇన్స్పెక్టర్ రమేష్, ఆలయ అర్చకులు హరీష్ శర్మ, ఉమాశంకర్, వెంకటపూర్ police station A S I Kishtaiah sir, police సిబ్బంది మరియు ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.